హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. నేను నిమ్మి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా ఒకవేళ ఈ యొక్క సామెతల గ్రంథం చదువుకోలేని వాళ్ళైతే ఇలా వింటారన్న ఒక ఆలోచనతో ప్రతిరోజు ఏ డేట్ ప్రకారం ఆ డేటు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని నా మనవి. ఓకే, చదువుకుందాం. దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకిష్టము. అహంకారము వెంబడి అవమానం వచ్చును. వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. ద్రోహుల మూర్ఖ స్వభావం వారిని పాడు చేయును. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. నీతి మరణం నుండి రక్షించును. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళం చేయును. భక్తిహీనుడు తన భక్తి చే భక్తిహీనత చేతనే పడిపోవును. యథార్థవంతుల నీతి వారిని విమోచించును. విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు. భక్తిహీనుడు చనిపోగా వాని ఆశ నిర్మూలమగును. బలాఢ్యులైన వారి ఆశ భంగమైపోవును. నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును. భక్తిహీనుడు బాధపాలగును. భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగువారికి నాశనం తెప్పించును. తెలివి చేత నీతిమంతులు తప్పించుకొందురు. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము. భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును. యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును. భక్తిహీనుల మాటలు దాన్ని బోర్లా ద్రోయును. తన పొరుగువాన్ని తృణీకరించువాడు బుద్ధిలేనివాడు. వివేకి అయినవాడు మౌనముగా నుండును. కొండిగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును. నమ్మకమైన స్వభావం గలవాడు దా సంగతి దాచును. నాయకులేని జనులు చెడిపోవుదురు. ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ఎదుటివాని కొరకు పూటబడిన వాడు చెడిపోవును. పూటబడ నొప్పని వాడు నిర్భయంగా నుండును. నేను నేనెరుగ గల స్త్రీ ఘనతనొందును. బలిష్ఠులు ఐశ్వర్యమును చేపట్టుదురు. దయగలవాడు తనకే మేలు చేసుకొనును. క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. భక్తిహీనుని సంపాదన వారిని మోసం చేయును. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమాననందును. యథార్థమైన నీతి జీవదాయకము. దుష్టక్రియలు విడవక చేయువాడు తన మరణమునకే చేయును. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయలు. యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. నిశ్చయంగా భక్తిహీనునకు శిక్ష తప్పదు. నీతిమంతుల సంతానము విడవ విడిపింపబడును. వివేకము లేని సుందరి స్త్రీ పందిముక్కుకున్న బంగారు కమ్మి వంటిది. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది. భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. తగిన దానికన్నా తక్కువిచ్చి లేమికి వచ్చువారు కలరు. ఔదార్యం గలవారు పుష్టినందుదురు. నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును. ధాన్యము బిగబట్టు వానిని జనులు సంపి శపించెదరు. దానిని అమ్మువాని తల మీదకి దీవెన వచ్చును. మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును. కీడు చేయగోరువానికి కీడే మూడును. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. తన ఇంటి వారిని బాధపెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును. మూఢుడు జ్ఞానహృదయములకు దాసుడగును. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము. జ్ఞానము గల వారు ఇతరులకు రక్షించుదురు. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు. భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా. దేవుడి వచనాల ద్వారా మనకి ఎంతో జ్ఞానం దయచేయునుగాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.